AP assembly సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. 10 రోజుల పాటు జరిగిన సమావేశాల్లో పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టింది ప్రభుత్వం. మొత్తం 21 బిల్లులకు ఆమోదం లభించింది. శాసన మండలిలో 8 కీలక బిల్లులు ఆమోదం పొందాయి. ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా జనసేన ఎమ్మెల్యే ఆంజనేయులను ఎన్నుకున్నారు.
చివరి రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా సాగాయి. CM Chandrababu ప్రసంగంతో సమావేశాలను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. 10 రోజుల పాటు జరిగిన సమావేశాల్లో 21 బిల్లులకు ఆమోదం లభించింది. అసెంబ్లీ సమావేశాలు 60 గంటల పాటు సాగిన సమావేశాల్లో 120 మంది సభ్యులు ప్రసంగించారు. సమావేశాల్లో పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టింది కూటమి ప్రభుత్వం. శాసనమండలిలో 8 కీలక బిల్లులకు ఆమోదం లభించింది. శాసనసభలో ఆమోదం పొందిన 8 బిల్లులకు శాసనమండలి ఆమోదం తెలిపింది. లోకాయుక్త సవరణ బిల్లు 2024ను ఆమోదించింది. చెత్త పన్ను విధిస్తూ గత ప్రభుత్వం చేసిన చట్టాన్ని రద్దు చేసింది. సహజ వాయువు వినియోగంపై జీఎస్టీ పన్నును తగ్గిస్తూ జీఎస్టీ సవరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. గూడ్స్ అండ్ సర్వీసెస్ సవరణ బిల్లు 2024ను శాసనమండలి ఆమోదించింది. ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం 2024 రద్దు బిల్లును మండలి ఆమోదించింది. పీడీ యాక్ట్ సవరణ బిల్లు 2024కు ఆమోదం తెలిపింది. ఏపీ హిందూ ధార్మిక మత సంస్థల దేవాదాయ చట్ట సవరణ బిల్లును ఆమోదించింది. జ్యుడిషియల్ ప్రివ్యూ రద్దు బిల్లుకు ఆమోదం తెలిపింది. మరోవైపు విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్ర విమానయాన శాఖను కోరుతూ మండలిలో తీర్మానం చేశారు. మరోవైపు విశాఖ డైరీ అక్రమాలపై సభా సంఘాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. కీలక బిల్లులకు ఆమోదం తెలిపిన తరువాత శాసనమండలి నిరవధికంగా వాయిదా పడింది. మరోవైపు తెలుగు రాష్ట్రాల చరిత్రలో తొలిసారిగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి ఎన్నిక జరిగింది. చైర్మన్గా జనసేన ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు ఎన్నికయ్యారు. సభ్యులుగా శ్రీరామ్ రాజగోపాల్, బివి జయనాగేశ్వర్రెడ్డి, ఆరిమిల్లి రాధాకృష్ణ, అశోక్ రెడ్డి, బూర్ల రామాంజనేయులు, నక్కా ఆనంద్బాబు, కోళ్ల లలితకుమారి, విష్ణుకుమార్ రాజు ఎన్నికయ్యారు.